హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుంది. ఓకేనండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, ఈరోజు అయితే మా ఆయన అయితే పీతల ఏటకి వెళ్తే పీతల ఏటకి వెళ్ళి ఏమేమి పడినాయి అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు? మీరంతా బాగుండాలని మేము నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మనమైతే ఇప్పుడైతే నేనైతే పీతలాడికి వెళ్ళానండి. కానీ మనకి ఏం పడ్డాయా, ఏమేం పడ్డాయా అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు పీతల ఆటకి వెళ్ళా.
ఏమి ఏటకి వెళ్ళినావు?
ఉదయం అయితే వెళ్తే ఇప్పటికైతే మనకైతే టైం అయితే 2 అవుతుందండి. ఉదయం వెళ్ళాను నేను, ఉదయం 6 గంటలకు వెళ్ళాను. మనకైతే పెద్దగా అయితే వేట అయితే జరగలేదండి. మీకైతే చూపిస్తాను ఇప్పుడు, పీతలు చూపిస్తాను, చూద్దరు.
వావ్, పీతలు చూడండి ఎలా ఉందో. ఓ my God, చాలా చాలా పెద్దది పడింది చూడండి పీత. ఏం పీత ఇది? పేరేం పేరు దీని పేరు? పీత పేరు
ఇదే సముద్రం పీత.
సముద్ర పీతనా?
చూసారా ఎలా ఉందో, ఎంత పవర్ఫుల్తో ఉందో. వదిలితే వేసేస్తుంది నన్ను అది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో
చూడండి, మేము అప్పుడు ఇంతకుముందు చూపించినవి ఆ పీతలు వేరు, ఈ పీతలు వేరు. చూడండి, ఇవి సముద్రం పీతలు, అవి అయితే వచ్చేసి అవి ఇంకొక రకమైన పీతలను చూపించాం కదండి. చూడండి ఎలా ఉందో పోతుంది.
ఏడికి రా, మంచిగా పడుకో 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 పడుకుంది పడుకుంది. చెప్పిన మాట వింటారు బాబు.
ఇంకేం తెచ్చినావు?
ఇంకెళ్ళి అయితే మనకైతే మీకైతే పీతలు చెప్తాను కదండి. ఇప్పుడైతే చూపిస్తాను మీ మళ్ళీ ఏం పడ్డాయి అనేది. మనకైతే చూసారా, 2 అయితే రొయ్యలు అయితే పడ్డాయండి. ఈ కూడా సముద్రం రొయ్యలేను. సముద్ర షికారుకి అయితే ఉదయం అయితే వెళ్ళానండి. ఉదయం చీకటిన 5, 5:30 అప్పుడు వెళ్తే మనకైతే పెద్దగా షికారు జరుగుతూ రెండే రెండు పడ్డాయి.
మన ఊర్లో మా ఊరికి వెళ్ళి అంత పీతలు, మన ఊరికి వెళ్ళి ఉన్నంత ఉన్నాయి కదా రొయ్యలు. ఇప్పుడేం ఇంకేం పట్టుకొచ్చావు?
చూడండి,
అది పోతుంది పీత.
వదిలే. ఇదైతే వచ్చే దావలు అయితే పట్టానండి.
వావ్, వాలగా
వచ్చే దావలు అయితే పట్టానండి.
మనకైతే వచ్చేదావలో ఒక దగ్గరైతే గుంట అయితే ఉంటే ఆ గుంటలో అయితే ఉండిందండి. దరికి వచ్చి అయితే ఒడ్డుకొచ్చి అయితే గమ్ముగా పడుకోనింది. దీనైతే అలా అయితే అలా పడుకున్నాను.
చాలా పెద్ద వాలగా పట్టుకొచ్చినట్టున్నావుగా, వాలగే కదా ఇది. చూడండి ఫ్రెండ్స్, వాలగ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. ఈరోజు ఈ బడ్డయా
ఏడా ఈరోజు పెద్దగా దొరకలేదు.
చూడండి ఫ్రెండ్స్, పీతల కానీ వెళ్తే ఎన్ని రకాలు పట్టుకొచ్చాడు చూడండి. అన్ని ఐటమ్స్లు అయితే పట్టుకొచ్చాడు కూరకి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఎంటకాయ ఇది ఈ పీత అయితే ఎక్కువగా అయితే రేట్ ఎక్కువ అండి. ఇది కేజీ వచ్చి 1300 రూపాయలు. ఇది అయితే బతుకుండాలా, కానీ మనకు టైం అయిపోయిందని నా ఎండలో పెట్టేలాకి నేను చనిపోయింది, ఇది చచ్చిపోయింది. లేకపోతే బతికే కానీ ఉంటే కొద్దిగా ఊపిరైతే ఉంది దీనికి, అంత ఊపిరి లేదు. మామూలుగా అయితే దీనైతే అమ్మితే మస్టానికి కేజీ వచ్చి 1300 రూపాయలు ఎంటకాయండి ఇది.
ఇప్పుడు ఎంత ఉంటుంది అది?
ఏది ఇదా కాలు కేజీ ఉంటుంది ఇది ఒకటే.
ఇది కాలు కేజీ ఉంటుందా?
కాలు కేజీ.
చూడండి, కాలు కేజీ ఉంటుందంట ఒక్కటే వచ్చేసి.
ఈ రెండు అయితే ఒక దగ్గరనైతే ఉండేయండి. ఈ రెండు అంటే ఎంటకాయలు ఇప్పుడు చెట్టు మీద ఉన్నాయి, ఇట్లా ఉంటాయండి.
పీతలు
చెట్టు మీద ఉన్నప్పుడు ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి ఉంటుంది. మనకైతే రెండు ఇలాగే ఉండి ఇలాగైతే పట్టుకున్న చిల్లంగా అయితే రెండు ఒకసారిగా చాలా ఇబ్బంది పెట్టినాయండి ఈ రెండు అయితే. కానీ ఎంటకాయ అయితే ఇప్పుడు ఈ పీత అయితే దీంట్లో అయితే పెద్దగా అయితే బలం లేదు. ఇప్పుడు దీంట్లో బలం అయితే ఉంటే మనుషునికి అంటే ఈ పీత అనేది చాలా అంటే ఇది పోద్దండి. ఇదైతే పోతు పీత అండి. మనకైతే ఈ జిబ్బుకు అనేది సన్నగా ఉంటే పోతు పీత అంటారు. అదే తీరు దీన్ని చూద్దామండి. ఇదైతే పెంటి పీత. అవు చూసారా, తాకనట్లేదు పొట్టని.
కూర మాత్రం భలేగా ఉంటుంది కదా.
ఇదైతే చూసారా దానికి దీనికి ఎంత తేడా వస్తుందో. ఇదండి, ఇదైతే పెంటి పీత అని అంటారు. ఇదైతే బతుకుంది.
అది మాత్రం వెళ్ళిపోతుంది అసలు కదా, దొరకకుండా వెళ్ళిపోతుందమ్మా అది.
<laughs> ఇది సముద్రం మూటెంటకైనా అంటారండి,
సముద్రం
మూటెంటకైనా అంటారు ఇక్కడ. మనకైతే పీత పెద్దది అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు అనేది మా కామెంట్లలో తెలపండి. మాకైతే ఇంకొకటి అండి, దీంట్లో ఇది ఎందుకు డబ్బులు రేట్ అంటే ఈ గిట్ట కలర్ చూసారా, ఈ గిట్ట కలర్ బట్టి ఎంటకి రేటుదా కాదనేది చెప్తారండి ఇక్కడ. ఈ రంగులో ఉంటే డబ్బులు ఎక్కువగా డబ్బులకైతే అమ్ముతారు దీన్ని ఎంటకని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అట్లాగే ఏంటంటే పట్టుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పట్టుకోవాలా.
చేసుకుని తింటే
ఇది సుమారుగా ఎన్ని కేజీలు వస్తుందంటే 6, 7, 5, 3, 2, 4 కేజీలు, 1 కేజీ ఆ సైజు కాడికి ఎదగద్దండి. ఇంకా అయితే ఇంత వస్తుంది. ఈ గిట్ట ఒక్కొక్క గిట్ట వచ్చి ఇంత వస్తుందండి సైజు గిట్ట. ఈ గిట్టే
చూపించాలి మనం పట్టుకొచ్చి ఒకసారి, మళ్ళీ ఒకసారి.
చూపిస్తుంది. అంటే సీజన్ పోయింది, ఎంటకల సీజన్. ఈ అడపదడప అంటే ఇప్పుడు చిన్న చిన్న, ఇప్పుడు ఇది చిన్నది ఇది పెద్దదిగా ఉంటుంది కదా, ముందంటకలు అన్నమాట. అవి అయిపోతాయి. ఇవేంటంటే చిన్నవి అనమాట, లాస్ట్ చిన్నపిల్లలు అప్పుడు ఉండి తప్పించుకుపోయినాయి.
సముద్రం పీతలు
ఇవ్వండి ఎక్కువగా రేటుకి అయితే అమ్ముతారు. నేనైతే బతుకుంటుంది అనుకున్నా, బతుకుంటే ఇప్పుడు దగ్గరగా మనకైతే 600-700 రూపాయలు అయితే ఈ మూడు చేసినట్టండి. ఈ మూడు పీతలు ఎటు చేసినా నాకైతే 600-700 రూపాయలు ఈ డబ్బులు చేసినట్టు ఇప్పుడు నాకు. కానీ ఇది చచ్చిపోయింది, డ్యామేజ్ అయిపోయింది కాబట్టి ఇంక నాకైతే మనకైతే తీసుకోరు.
లేదంటే తీసేసుకునేటోళ్ళు కదా.
పీతగాడ ఏంటంటే బిగ్ అయిన వాళ్ళండి, బిగ్గు అని వచ్చి మామూలుగా బిగ్ అయితే బాగా రేట్ అండి. ఇదైతే బిగ్గేనండి, దిగబడట్లేదు, గట్టిగా అయితే ఉన్నది. ఇక్కడైతే చూస్తారండి బిగ్గా లేకపోతే ఓటు అనేది, అంటే ఇటు అన్నప్పుడు అట్లా దిగబడతా ఉండిందంటే, మెత్తగా ఉండిందంటే అదైతే ఓటుదండి. కాబట్టి మనకు డబ్బులు తక్కువ వస్తాయి. ఇట్లా అన్నప్పుడు గట్టిగా అయితే ఉండిందంటే అది బిగ్ అండి, డబ్బులు ఎక్కువ వస్తాయి. ఇవైతే అక్కడ సముద్రం దగ్గర బ్రిడ్జిలు మీకైతే అంతకుముందు ఒక వీడియోలో మీకు చూపించాను కదండి బ్రిడ్జిలు. ఆ బ్రిడ్జిల దగ్గర అయితే ఇవైతే ఉండేయండి. ఇట్లా అయితే ఉండే ఈ మీసాలు ఇట్లా ఇట్లా అంటుంటే ఇట్లా ఇట్లా అనుకుంటుండే, ఏందిరా ఇవి పైకి వస్తున్నాయని చెప్పి బ్యాట్తో దేవేనండి. ఇట్లతో బ్యాట్తో దేవితే ఎగిరిగైతే మళ్ళీ పక్కనైతే పడింది. మళ్ళీ అయితే వల అయితే వేస్తే ఈ రెండు మళ్ళీ వచ్చినాయండి గట్టికి. ఈ రెండే పడినాయి, పెద్ద ఇంకా కొరవైతే పడలేదు. ఇదైతే చూసారా, ఇదైతే ప్రెగ్నెంట్ అండి. ఇదైతే గుడ్డ అయితే ఉండే ఎట్లా ఎలా ఉందో. ఈ గుడ్డ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గుడ్డ అయితే. కానీ ఏంటంటే ఇసుక అయితే ఉంటుంది దీంట్లో ఎక్కువగా, కాబట్టి గుడ్డ అయితే తినలేము పెద్దగా. ఇది ప్రెగ్నెంట్ అండి, ఇది ప్రెగ్నెంటే కానీ ఈ గుడ్డ అయితే ఇది ఇడిచేసిందండి. గుడ్డ అయితే ఇది ఇడిచేసింది. ఈ రెండు పెంటి అండి. పూర్తిగానైతే గిట్లయితే ఇంకా చాలా పెద్దగా ఉంటాయి. సరేలే పోనీలబ్బా, ఇంకా నా 3 గంటలు దొరికినాయి, ఒక 2 రోజులు చిక్కినాయి అనుకుంటా వస్తుంటే దావలు వచ్చే దావలో ఇది అయితే ఉండిందండి. మళ్ళీ మనకైతే వాళ్ళకైతే కేజీ పైన ఉందండి. కేజీ అటు ఇటుగా దగ్గర దగ్గరగా 1.5 కేజీకి దగ్గర ఉందండి వాళ్ళకైతే.
ఇది
ఏది అదే అది పైలట్.
పైలట్ పడినట్టుందా? పైలట్ పడింది. బాగా వేట బాగా చేసినట్టున్నావు కదా ఫ్రెండ్స్. మా ఆయన అయితే చూడండి, నేను చెప్పే కదండి, చాలా అంటే చాలా మొత్తం ఎన్ని రకాలు పట్టుకొచ్చాడు. పీతలకి వెళ్తే ఇన్ని రకాలు అయితే పట్టాడండి. చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తా. దీని ఎందుకు ఎనికేసినాడు అంటే మా ఆయన ఇది వెళ్ళిపోతుందండి, అందుకే ఎనికేసినాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
చెయ్యి జాగ్రత్త కరసిద్ది.
వాలగ చూడండి, ఎంత పెద్ద వాలగ పడింది చూడండి. నాకైతే ఈరోజు అయితే చాలా సంతోషం వేస్తుంది, ఎందుకంటే ఈరోజు కూర ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్ని కూరలు నెక్స్ట్ వచ్చేసి ఏపుడు చేసుకొని చెన్న ఏపుడు చేసుకోవచ్చు, కూర చేసుకోవాలంటే కూర చేసుకోవచ్చు. మేము పీతలు అయితే కూర అయితే చేసుకుంటామండి. ఇదైతే వచ్చేసి అదే అండి, ఏపుడు చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈరోజు అయితే వేట అయితే ఇలా అయితే జరిగిందండి. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ అండి కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.